Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు మనం నూడిల్స్ కుక్ చేసుకుందాం. ఫస్ట్ నూడిల్స్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. హాట్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని కొన్ని వెజిటబుల్స్ వేసుకోవాలి. అవి onions and carrot and capsicum, finally cabbage. తర్వాత అవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని కొంచెం ఇంకా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చిల్లీ పౌడర్, మ్యాగీ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్లీ నూడిల్స్ వేసుకొని అవి మిక్స్ అయ్యాక దాకా అవన్నీ కలపాలి. తర్వాత finally our noodles is ready. Thank you for watching my video. Subscribe and like, share. Bye.